శ్రోతలకు నమస్కారం. సానాపతి ఏడిద ప్రసన్న లక్ష్మి గారు రచించిన ముసురేసిన మనసులు అనే మంచి కథని విందాం. ఆ రోజు ఎంతకీ కోడి కూయలేదు. అసహనంగా మంచంపై దొర్లుతుంది మహాలక్ష్మి. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని రాత్రి నుంచి ఎదురు చూస్తూ సరిగా నిద్రపోలేదు. సరికదా పట్టిన ఆ కొంచెం నిద్ర కలత నిద్రే. ఎదురు చూస్తున్న కోడి కూతతో గబుక్కున లేచిపోయింది. వాకిలి ఊడ్చి కల్లాపు జల్లి అందంగా ముగ్గు పెట్టింది. భర్త రామారావు కూడా రోజు కంటే ముందులాగే లేచి స్నానాది కార్యక్రమాలు కానిచ్చేశారు. ఆ రోజు ఉదయమే అమెరికా నుంచి కొడుకు, కోడలు, మనవలు వస్తున్నారన్న ఆనందం అంతా ఇంతా కాదు. గుమ్మం ముందు ఆగిన కారులోంచి దిగిన కొడుకు, కోడలు, మనవల్ని చూసి వారి కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. లోలోన ఉబ్బి తబ్బిబ్బై వారిని సాదరంగా లోనికి తీసుకెళ్లారు దంపతులైన మహాలక్ష్మి, రామారావు. అవును మరి, మూడేళ్ల తర్వాత కొడుకు కుటుంబం వస్తే
ఏ తల్లిదండ్రులు ఆనందించరు? చాన్నాళ్ళు అయిపోయిందిరా మిమ్మల్ని చూసి. నీకు కొంచెం ఒళ్ళొచ్చింది కానీ కోడలు ఇంకాస్త నాజుగ్గా అయిపోయింది. పెద్ద మనవడు ప్రశాంత్ భలే పొడుగయ్యాడు. ఈ బుజ్జిగాడికి మేం గుర్తున్నామో లేదో. ఐదేళ్లు నిండిన చిన్న మనవడి బుగ్గలు నిమిరి ముద్దులాడుతూ మురిపెంగా చూసుకుంది మహాలక్ష్మి. నానమ్మ తాతయ్యలను కొత్తగా చూస్తుంటే గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్ అంటూ కొడుకులిద్దరితో నమస్కారం పెట్టించాడు తన తల్లిదండ్రులకు శ్రీనివాస్.
మనవల సంస్కారానికి తెగ ముచ్చట పడిపోయారిద్దరూ. బాగున్నారా అత్తయ్య అంటూ కోడలు ఆప్యాయంగా పలకరించింది. ఆ పలకరింపు చాలు ఈ కాలంలో పెద్దలు ఆశించేది. తమకు ఏం చేసినా చేయకపోయినా కోడలు కుశల ప్రశ్నకి ఎంతో పొంగిపోయింది మహాలక్ష్మి. అదిగో చూస్తే తెలియటం లేదు, మీరు వస్తున్నారని తెలిసినప్పటి నుంచి ఎక్కడ లేని ఓపిక వచ్చేసింది మీ అత్తగారికి. జంతికలు, చెగోడీలు, అరిసెలు, సున్నుండలు ఇలా ఒకటేమిటి ఏదో ఒకటి అలా చేస్తూనే క్షణం తీరిక లేకుండా ఉంది. భార్యని ఆట పట్టించే ధోరణిలో కోడలికి జవాబిచ్చాడు మామగారైన రామారావు. మీరు మాత్రం తక్కువా? మనోళ్ళు వస్తున్నారంటూ ఇంటికెన్ని మరమ్మతులు చేయించారని? తాపీ మేస్త్రి అంటూ నాలుగు రోజులు, ఎలక్ట్రీషియన్ అంటూ నాలుగు రోజులు అదే పనిగా తిరుగుతూ వాళ్ళతో ఏదో ఒక పని చేయిస్తూనే ఉన్నారు కదా. అదంతా మీ కొడుకు కుటుంబం ఎక్కడ ఇబ్బంది పడకూడదనేగా. కింద మీద పడిపోతూ పనులు కానిచ్చిన భర్త పడ్డ శ్రమనంతా ఏకరువు పెట్టేసింది భార్య మహాలక్ష్మి.
తమ కోసం తల్లిదండ్రులు పడిన ఆరాటం తెలిసేసరికి కళ్ళు చెమ్మగిల్లాయి శ్రీనివాస్కి. అమెరికా వెళ్ళి వీరినెంతగా మిస్సయ్యాడో బాగా అర్థమైంది. ఒరేయ్, మీరెళ్ళి ఆ ఏసీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. అసలే ఎండలు మండిపోతున్నాయి. మీరొచ్చింది అసలే చల్లటి ప్రదేశం నుంచి. పిల్లలతో ఇక్కడెలా తట్టుకుంటారో ఏంటోననే మనూరి ప్రెసిడెంట్ గారబ్బాయిని టౌన్ తీసుకెళ్ళి ఏసీని కొనుక్కొచ్చాను. అమ్మ భోజనాలవి ఆ గదిలోకే తెచ్చిపెడుతుంది గాని మీరు మాత్రం బయటకు రాకండి, గాలుపు కొట్టేస్తాది. ఎన్నో జాగ్రత్తలు చెప్తూ వారు తెచ్చుకున్న పెద్ద పెద్ద పెట్టెలు ఆ గదిలో లోపలే పెట్టించారు రామారావు. సరే నాన్న, మీరు కూడా రెస్ట్ తీసుకోండి. జెట్లాగ్ వల్ల మాకు నిద్ర వస్తుంది, కొంచెం సేపు పోయాక మాట్లాడుకుందాం అంటూ కొడుకు శ్రీనివాస్ అనేసరికి తల్లి మహాలక్ష్మి, అదేమిట్రా భోజనం చేసి పడుకోవచ్చు కదరా అంది. అబ్బే లేదమ్మా, ఫ్లైట్లో తిన్నదే ఇంకా అరగలేదు, ఈ పూటకి వద్దు, రాత్రికి తింటాం. పిల్లలకి ఎలాగూ అక్కడి నుంచి వాళ్ళు తినే ఫుడ్ ప్యాక్స్ తెచ్చాము, ఈ రోజుకి అవి తినేస్తారు అని చెప్పేసరికి సరేరా మీ ఇష్టం మరి. ఫ్రిడ్జ్లో మినరల్ వాటర్, కూల్ డ్రింక్స్, జ్యూసులవి కొని తెచ్చిపెట్టారు నాన్న, దాహం వేస్తే అవి మాత్రమే తాగండి అంటూ అక్కడి నుంచి కదిలింది మహాలక్ష్మి. సాయంత్రం అయ్యేసరికి ఊర్లోనే ఉన్న రామారావు చెల్లెలు కుటుంబమంతా వచ్చారు. అమెరికా నుండి వచ్చిన మేనల్లుడు ఫ్యామిలీని చూసి పలకరించి పోదామన్నట్టు. దూరపు ఆత్మీయులు దగ్గరకు వస్తే బంధువర్గమంతా ఒకే చోట గుమికూడడంలో ఉన్న మజాయే వేరు. ఆ ఇల్లంతా కబుర్లతో సందడిగా మారింది. అమెరికా నుంచి తెచ్చిన చాక్లెట్ ప్యాకెట్స్ని తీసి మేనత్త మనవళ్ళ చేతిలో పెట్టాడు శ్రీనివాస్. అవి అందుకున్న ఆ పిల్లల ముఖాల్లోని ఆనందం అంతా ఇంతా కాదు. తెలుగు రాని పిల్లలు, ఇంగ్లీష్ రాని పిల్లలు కలిసి ఒకచోట చేరారు. మాటలు అర్థం కాకపోయినా అర్థమైన రీతిలో వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుతుంటుంటే పెద్దవాళ్ళంతా నవ్వుకున్నారు. ఎంత అమెరికాలో ఉంటే మాత్రం మన మాతృభాష అంటూ వాళ్ళకి రావాలి కదరా. ఇలా వచ్చినప్పుడైనా మాలాంటి వాళ్ళతో మాట్లాడడానికి నాలుగు తెలుగు మాటలైనా నేర్చుకోవచ్చు కదా. మేనత్త మేనల్లుడిని చిలిపిగా చివాట్లేసింది. ఆవిడ మాటలకు శ్రీనివాస్ నవ్వేసినా అతని భార్య సుశీల సంజాయిషీ ఇచ్చుకుంది. పిల్లలు మాట్లాడలేకపోయినా తెలుగులో ఏం చెప్పినా అర్థం చేసుకుంటారు పిన్ని. మేము ఉద్యోగాలకు వెళ్ళిపోతూ ఉండటం వల్ల, చిన్నప్పుడే చిల్డ్రన్ కేర్స్లో జాయిన్ చేయటం వల్ల, ఆ తర్వాత స్కూల్స్లో బిజీ అయిపోవటం వల్ల తెలుగు మాట్లాడటం పూర్తిగా మానేశారు అంటూ పిల్లల్ని దగ్గరకు పిలిచి అందరినీ పరిచయం చేసింది. వాళ్ళందరూ తెలుగులో మాట్లాడడంతో వచ్చి రాని భాషతో చెప్తున్నా ఆ పిల్లల ముద్దు మాటలకు మురిసిపోయారంతా. ఆ రోజు రాత్రి అందరికీ కొసరి కొసరి వడ్డిస్తూ కమ్మటి భోజనం రుచి చూపించింది మహాలక్ష్మి. కొడుకు కుటుంబం వచ్చి వారం రోజులైనా క్షణాలే గడిచినట్టుగా ఉంది. వంటగదిలో వంట చేస్తున్న అత్తగారి దగ్గరకు సుశీల వచ్చి మా అమ్మగారి ఊరెళ్ళి అటు నుంచి అటే అమెరికా వెళ్ళిపోదామని చెప్పడంతో కొంచెం తడబడింది మహాలక్ష్మి. అప్పుడేనా అని అనబోతూ మనసుని తమాయించుకుంది. అంత దూరం నుంచి వచ్చిన కోడలు తన పుట్టింటికి వెళ్తానంటే ఎలా కాదనగలదు? అక్కడైనా ఒక వారం రోజులే కదా గడిపేది. అందుకే మనసు నుగ్గపెట్టుకుని సరే అమ్మా అంటూ ఊ కొట్టింది. కోడలు అత్తగారి ముఖంలోని నిరుత్సాహాన్ని గమనించిందేమో, మీ అబ్బాయి మమ్మల్ని అక్కడ దింపేసి రెండు రోజులుండి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి గడుపుతారులేండి. ఈసారి మీరు అమెరికా రావడానికి ప్లాన్ చేసుకోండి. ఇలా ఇక్కడెంతకాలం చెప్పండి అంటూ సున్నితంగా ఆహ్వానించింది. కోడలు మాటలకు అత్తగారేమీ సమాధానం చెప్పలేకపోయింది. చిన్న చిరునవ్వు నవ్వేసి కోడలికి కాఫీ కప్పుని అందించింది. కొడుకు భార్యా పిల్లలతో అత్తగారి ఊరు ప్రయాణమై వెళ్ళిపోయాక ఇల్లంతా చిన్నబోయినట్టు అయింది. బాయ్ నానమ్మ, బాయ్ తాతయ్య అని చెప్పి వెళ్ళిపోతున్న మనవల్ని మనసారా గుండెలకు హత్తుకున్నప్పుడు ఏదో తెలియని తన్మయత్వం మనసంతా. ఆ అనుభూతి దూరమైపోతుంటే మనసెంతగా కదిలిపోయిందో. తాము కొన్న కొత్త కారుకి డ్రైవర్ని కుదిర్చిపెట్టి జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ అబ్బాయి గారు వచ్చే వరకు సిటీలో వారితోనే ఉండు అంటూ ఎన్నో జాగ్రత్తలు చెప్పి పంపించాడు రామారావు. ఆ వారం రోజులు మనవల్ని ఊర్లోకి తీసుకెళ్ళి తానిష్టపడే ఆ పచ్చదనాన్ని, గుళ్ళు కోనేరులు చూపించినా పెద్దగా ఆసక్తి సంతోషం చూపించని మనవలని గమనించి వాళ్ళకి సిటీలోని అమ్మమ్మ గారింటి దగ్గరైనా కొంచెం బాగా కాలక్షేపం అయితే బాగుండును అనుకున్నారు రామారావు. రెండు రోజుల తర్వాత అత్తగారింటి దగ్గర నుంచి వచ్చిన కొడుకుని చూడగానే మళ్ళీ ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. ఇంట్లో ఉండగా తల్లితోనూ, బయటకు వెళ్తే తండ్రితోనూ గడిపిన కొడుకును చూస్తే మళ్ళీ వాడి చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి వారికి. వీడు ఇక్కడ పుట్టి పెరిగాడు కాబట్టి ఆ అలవాటుతో సర్దుకుపోతున్నాడు. మనవలు పుట్టింది విదేశంలో కాబట్టి ఇక్కడ వాతావరణం వాళ్ళకి నచ్చలేదు. ఎక్కడ అలవాటు పడితే అక్కడికే మనసు పోతుందన్నమాట నిజమే. ఆ విషయాన్నే కొడుక్కి చెప్పి సంబరపడుతున్న తల్లిని తండ్రిని చూస్తూ తప్పు చేసిన వాడిలా తలదించుకున్నాడు. జరిగినదేదో జరిగిపోయింది. నేను ఇక్కడ మీతో ఉండిపోదామని ఉన్నా.
ఇంకా చక్కబెట్టాల్సిన బాధ్యతలు మిగిలిపోయాయి. మీరే నా కోరిక మన్నించి అమెరికాకి వచ్చెయ్యకూడదూ? మన మధ్య ఎందుకీ దూరం? వాళ్ళను విడిచి ఉండలేక తాను నిర్ణయించుకున్న మాటను మళ్ళీ రెండోసారి తీసుకొస్తూ అడిగాడు. కొడుకు ఈ మాట మళ్ళీ అడుగుతాడని ముందే తెలుసు. ఈసారి మాత్రం తమ మనసులోని మాట చెప్పెయ్యడానికే సిద్ధమయ్యారు. అది కాదురా! మమ్మల్నీ అర్థం చేసుకో. మీ పెద్దోడు పుట్టినప్పుడు అక్కడికి వచ్చున్నా. ఆ ఆరు నెలలూ మీరు మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నా అక్కడ వాతావరణం మా ఆరోగ్యానికి సరిపడలేదు. ఇక్కడ ఈ పచ్చదనంలో అలవాటు పడిపోయి అక్కడ ఆ మంచు ముక్కల్లో ఒళ్ళు ముద్దయిపోయేది. కరెంటుతో వాడే ఆ హీటర్లు, ఏసీల గదుల్లో కృత్రిమమైన ఆ వాతావరణంలో ఎంతసేపని ఉండగలం చెప్పు? ఇక్కడైతే ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ కాలం గడిపేస్తే చాలనిపిస్తుంది. ఇప్పుడు మేము దేనికీ ఇబ్బంది పడకుండా ఇలా ఉండగలుగుతున్నామంటే అదంతా మీరిద్దరూ అమెరికాలో బాగా సంపాదించబట్టే కదా! ఉన్న ఇంటికి మరో రెండు గదులు పొడిగించి, ఎటాచ్డ్ బాత్ రూంలు కట్టించి అధునాతనంగా తీర్చిదిద్దినా, ఇంటినిండా మంచి ఫర్నిచర్ కొనుక్కున్నా, సిటీ పోవాలంటే ఏ ఎర్రబస్సూ ఎక్కనీయకుండా కారు కొనుక్కోమని నువ్వు డబ్బు పంపబట్టే దాన్ని కూడా ఇంటి ముందు హోదాగా పెట్టుకున్నాం. అమ్మ క్యాన్సర్ నుంచి బయటపడి మళ్ళీ మునుపటిలా ఇలా తిరగగలుగుతుందంటే సమయానికి నువ్వు అక్కడ నుంచి లక్షల్లో డబ్బు పంపించబట్టే అంత ఖరీదైన వైద్యం చేయించగలిగాను. నువ్వు అమెరికా వెళ్ళి డాలర్లు సంపాదించబట్టే అప్పులు పోయి ఇలా మంచి స్థాయిలో నిలదొక్కుకున్నాము. నువ్విక్కడే మాతోపాటే ఉండిపోయి ఉంటే మనమింత పైకి వచ్చేవాళ్ళమే కాదు. ప్రతి నెలా నువ్వు పంపే డబ్బుతో మాకు ఏ లోటూ రాకుండా హాయిగా రోజులు గడిచిపోతున్నాయి. అవసరం అనుకున్నప్పుడల్లా సిటీకి పోయి డాక్టర్ చెకప్ చేయించుకుంటూనే ఉన్నాం. మిమ్మల్ని పలకరించాలన్నా, చూడాలన్నా ఇప్పుడు కొత్తగా స్మార్ట్ ఫోన్ కూడా ఇచ్చి దాన్ని ఎలా వాడాలో చూపించావు. బుల్లి ప్రపంచమేదో మా చేతిలోకి వచ్చినట్టయింది. మీరే మీకు వీలైనప్పుడు మేమిద్దరం కలుసున్నంతకాలం చూడ్డానికి వస్తూ ఉండండి. ఆ తర్వాత ఎవరో ఒకరు మిగిలిపోక తప్పదు. అప్పుడు ఎక్కడుండాలన్నది ఆ రోజు వచ్చాక ఆలోచించొచ్చు. మీరు దూరంగా ఉన్నారన్న మాటేగానీ మా మనసుల్లో ఎప్పుడూ దగ్గరగానే ఉంటారు కొడుకుని నొప్పించకుండా ఉండాలనే ప్రయత్నం చేస్తూ అనునయంగా చెప్పారు రామారావు. నిజమే, తండ్రి చెప్పిన దాంట్లో తప్పులేదు. కానీ నాకే ఏదో గిల్టీ ఫీలింగ్. ఉన్న ఊరిని వదిలేసి చదువు పేరుతో విదేశాలకి ఎగిరిపోయాను. నాతోపాటు చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడే ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి సిటిజన్స్ ని చేశాను.
నా భార్యకి కూడా అక్కడ్నుంచి రావాలని లేదు. ఇప్పుడు వాళ్ళక్కడ బాగా అలవాటు పడిపోయారు. ఇండియాకి వెళ్దాం అంటే మేము రామంటూ పిల్లలు మొండికేస్తే బుజ్జగించి తీసుకొచ్చాను. మళ్ళీ ఈసారి రమ్మంటే వస్తారో రారో కూడా అనుమానమే. చిన్నవాళ్ళై ఉండి ఇండియాలో ఇరవై రోజులు కూడా ఉండలేని వాళ్ళు ఈ పెద్ద వయసులో వీరిని ఆ చలి ప్రదేశానికి వచ్చేయమని నాలుగు గోడల మధ్య ఉంచేస్తూ అప్పుడప్పుడు బయట ప్రపంచం చూపిస్తూ ఇబ్బంది పెట్టడం తప్పే. కానీ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో వీరు అక్కడకు రారు. మేమిక్కడకు రాలేము. అందరూ కలిసి ఉండాలని మా మనసుల్లో ఉన్నా పరిస్థితులు అలా ఎదురయ్యాయి. నాన్నా, నన్ను క్షమించరూ? ఆనాడు నన్ను డాక్టర్ చదువుకొమ్మని మీరెంతగా అడిగినా నాకు బొత్తిగా ఇంట్రెస్ట్ లేని ఆ కోర్సుకి దూరంగా ఉండేవాడిని. నాలో ఆలోచనలన్నీ వేరుగా ఉండేవి. ఎదుగూ బొదుగూ లేని మన జీవితాల్లో వెలుగుని నింపాలనుకుని నేననుకున్న మార్గంలో చదువు సాగించాను. అనుకున్నట్టుగానే విదేశంలో ఉద్యోగం సంపాదించాను. కష్టం వెనుకే అవకాశం ఉంటుంది అన్నట్టు నేనక్కడ వరల్డ్ వైఫ్ టెక్నాలజీ కంపెనీకి సీఈవోగా ఉన్నానంటే నాకిష్టమైన సబ్జెక్టుపై దృష్టిని పెట్టి చదవగలిగాను కాబట్టే. ఒక విధంగా నా కల నెరవేరినా మీ ఆశ నెరవేర్చలేకపోయానన్న బాధ నన్ను వెంటాడుతూనే ఉంది అంటూ మనసులోని వేదన తండ్రికి చెప్పాడు. అవునురా! తల్లిదండ్రులు పిల్లలకు రెక్కలొచ్చే వరకు బాధ్యత వహించాలి గానీ వారిదే చదవాలి అని పట్టుబట్టకూడదని నువ్వింత పెద్ద పొజిషన్లోకి వచ్చాకగానీ మాకర్థం కాలేదు ఎంతో గర్వంగా కొడుకు భుజం తట్టి చెప్పారు రామారావు. నన్ను అమ్మా నాన్న అర్థం చేసుకున్నా బంధువులు అర్థం చేసుకోవటం లేదు. ఈ వయసులో మీ అమ్మానాన్నని అలా వదిలేస్తే ఎలా? వారినైనా తీసుకెళ్ళిపోండి. లేదా మీరైనా ఇక్కడకు వచ్చేయండి అని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. నేను వీరికేదో అన్యాయం చేస్తున్నట్టు. కందకులేని దురద కత్తిపీటకెందుకో? మనసు చాలా గందరగోళంగా తయారైంది శ్రీనివాస్ కి. మర్నాడు వెళ్ళొస్తానంటూ తల్లిదండ్రుల నుంచి సెలవు తీసుకుని అత్తగారింటికి ప్రయాణమయ్యాడు శ్రీనివాస్. అక్కడ నుంచి భార్యా పిల్లలతో అమెరికా వెళ్ళిపోవడానికి. కొడుకుని ఊరి పొలిమేర వరకు సాగనంపుతూ బంధువుల మాటలు నువ్వేమీ పట్టించుకోకురా. మనకు మనం అర్థం అయినప్పుడు అవన్నీ మర్చిపోవాలి కొడుకు అంతర్మథనం గ్రహించిన తండ్రి కొడుకు భుజంపై తట్టి చెప్పి మరీ వెనుదిరిగాడు. దూరమవుతున్న ఆత్మీయతకు గుండె బరువెక్కింది. మనసుని మభ్యపెట్టడం చెప్పినంత తేలికైన విషయమేమీ కాదు. అందుకే రామారావు, మహాలక్ష్మిల మనసులు మళ్ళీ ముసురుపట్టాయి. కార్లో అటుగా వెళ్తున్న కొడుకు పరిస్థితీ అంతే. తల్లిదండ్రులను విడిచి వెళ్ళలేక వెళ్తూ తన మనసు కూడా ముసురేయటం మొదలుపెట్టింది శ్రీనివాస్ కి.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.